brs పార్టీలో మొత్తానికి కవిత అనుకున్నట్టే తెగే వరకు లాగింది. ఇంకా ముడి వేయడం కష్టం. అంటే బీఆర్ఎస్ పార్టీలో కవిత దాదాపు కొనసాగడం కష్టమే. ఇంకా ఎన్ని చర్చలు జరిగినా కానీ, ఆవిడతో ఎంతమంది మాట్లాడి ఒప్పించే ప్రయత్నం చేసినా కానీ ఇంకా తొంభై తొమ్మిది శాతం ఆవిడ బీఆర్ఎస్ పార్టీలో కొనసాగే అవకాశాలే లేవు. ఎందుకంటే మొన్న లేఖ విడుదలైన తర్వాత ఎయిర్పోర్ట్ దగ్గర మాట్లాడిన మాటలు, ఆ తర్వాత ఈరోజు తాజాగా చేసిన వ్యాఖ్యలు చూస్తుంటే కవిత మానసికంగా సిద్ధమైపోయింది, తను ఇంకా బీఆర్ఎస్ పార్టీలో ఉండలేననేది స్పష్టమవుతుంది. అయితే ఈరోజు కవిత మాటల వెనుక అర్థాలు మనం మాట్లాడుకుందాం. కవిత వ్యాఖ్యలు సంబంధించి అందరికీ తెలిసిందే, ఏ అంశాలు మీడియా చిట్చాట్లో తాజాగా ఆవిడ మాట్లాడిందో. ప్రధానంగా ఆవిడ ఏదైతే చిచోరా రాజకీయాలు అంటుందో, నా మీద చిచోరా రాజకీయాలు చేయొద్దు, నేను అసలే మంచిదాన్ని కాదు, నాతో పెట్టుకోవద్దని డైరెక్ట్గా చెప్తుంది. ఆ చిచోరా ఎవరు అంటే నాకున్న సమాచారం, తాను చేసిన వ్యాఖ్యలు ఆధారంగా నేను అనుకుంటున్నదైతే ఖచ్చితంగా కేటీఆర్ గురించే కవిత ఈ వ్యాఖ్యలు చేస్తుంది, తన అన్న మీదే ఆగ్రహం వ్యక్తం చేస్తుందని తాజా వ్యాఖ్యల ద్వారా అనుమానం కలుగుతుంది. ఆ వ్యాఖ్యలు చూస్తుంటే నిజంగా వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ పెరిగింది. ఈ వివాదాలు, ఈ వ్యాఖ్యల వెనుక, కవిత ఆగ్రహం వెనుక ఖచ్చితంగా ఉన్నది కేటీఆర్ అనేది అర్థమవుతుంది. ప్రధానంగా ఏదైతే నోటీసుల విషయం గురించి మాట్లాడుకుంటే, కేసీఆర్కి నోటీసులు వచ్చినప్పుడు ఎవరు పెద్దగా పట్టించుకోలేదు, పార్టీలో అంతగా ఆందోళన కానీ నిరసనలు కానీ చేయలేదు. అదే కేటీఆర్కి నోటీసులు వచ్చినప్పుడు మాత్రం హంగామా చేశారు అని చెప్పి కూడా ఇండైరెక్ట్గా మాట్లాడింది. కేసీఆర్కి నోటీసులు వచ్చినప్పుడు స్పందించిన వాళ్ళు వేరొకరికి నోటీసులు వచ్చినప్పుడు మాత్రం హంగామా సృష్టించారు అంది. అంటే ఎవరికి వచ్చింది నోటీసులు? సహజంగా నోటీసులు వచ్చింది కేటీఆర్కి వచ్చింది ఈడీ నుంచి, ఫార్ములా ఈ రేసింగ్ సంబంధించి. ఆ తర్వాత కేసీఆర్కి వచ్చింది. అంటే కేటీఆర్కి నోటీసులు వచ్చినప్పుడు మీడియాలో హంగామా జరిగింది, చాలామంది మాట్లాడారు. అదేవిధంగా కేసీఆర్కి నోటీసులు వచ్చినప్పుడు మాత్రం అంతగా స్పందించలేదనేది కవిత చేసే వ్యాఖ్యలు బట్టి అర్థమవుతుంది. అంటే కేటీఆర్కి ఇచ్చినంత ప్రాధాన్యత పార్టీలో ఎందుకు కేసీఆర్ నోటీసుల విషయంలో ఇవ్వలేదనేది కవిత స్పష్టం చేస్తుంది. అంటే డైరెక్ట్గా టార్గెట్ కేటీఆర్ అని చెప్పి కూడా ఇక్కడ అంటుంది. మరో విషయాన్ని మనం మాట్లాడుకుంటే, విదేశాలలో నా మీద కుట్ర జరుగుతోంది, సోషల్ మీడియా ద్వారా విదేశాల నుంచి నా మీద కుట్ర చేస్తున్నారు, నన్ను టార్గెట్ చేస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా ఉపయోగించి నా మీద తప్పుడు ప్రచారం చేస్తుందని మరో మాట అంటుంది కవిత. అంటే విదేశాల నుంచి సోషల్ మీడియా హ్యాండిల్స్ అనేవి ఎవరి చేతిలో ఉంటాయి? సహజంగా ఎక్కువగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేది కేటీఆర్. ఆయన కాదని ఎవరు కూడా కవితను టార్గెట్ చేసే సాహసమే చేయలేరు. ఖచ్చితంగా కేటీఆర్కి తెలియకుండా విదేశాల నుంచి కవిత మీద ఎలాంటి సోషల్ మీడియా ద్వారా ప్రచారం కానీ, తప్పుడు వార్తలు కానీ, వేరే కథనాల ఆధారంగా కవితను తప్పుదోవ పట్టించడం కానీ, ఆవిడ మీద దుష్ప్రచారం చేసే ఛాన్స్ కానీ ధైర్యం కానీ మరి ఎవరికి లేదు. అంటే ఇదంతా కూడా కేటీఆర్కి తెలిసే జరుగుతుందని ఇండైరెక్ట్గా కవిత మాట్లాడింది. ఇక్కడ కూడా టార్గెట్ కేటీఆర్ అని మనకి స్పష్టంగా అర్థమవుతుంది. విదేశాల నుంచి నా మీద కుట్ర జరుగుతుంది, అదొకటి. ఇప్పుడు కూడా కేటీఆర్ లండన్ పర్యటనలో ఉన్నారు, అది కూడా మరొక పాయింట్ అనుకోవచ్చు. లండన్ ఇప్పటికీ విదేశాల్లో ఉన్నారు కాబట్టి విదేశాల నుంచి కుట్ర జరుగుతుందనే మాట కూడా కేటీఆర్కి ఇక్కడ ఆపాదించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇలా ఈ రెండు విషయాలు చూసినప్పుడు ఒకటి, మరెవరికో నోటీసులు ఇచ్చినప్పుడు హంగామా చేశారు, kcr నోటీసులు ఇచ్చినప్పుడు హంగామా చేయలేదు. ఆ ఎవరంటే కేటీఆర్. అదేవిధంగా ఏదైతే ముఖ్యంగా మరొక ప్రధాన అంశాన్ని కవిత మాట్లాడింది, అంశం ఈరోజు తెలంగాణ రాజకీయాల్లో ఒక దుమారం రేపే ప్రధాన అంశంగా మనం చెప్పవచ్చు. ముఖ్యంగా అది బీజేపీలో విలీనం చేయాలని తనకు అరెస్టు సమయంలో, తను జైలుకెళ్ళిన సందర్భంలో భావించింది. బీజేపీలో బీఆర్ఎస్ని విలీనం చేయాలని చెప్పి కూడా భావించారు. దాన్ని నేను తీవ్రంగా వ్యతిరేకించానని చెప్పి కూడా ఒక సంచలన వ్యాఖ్యలు చేసింది కవిత. అంటే బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో దాదాపు విలీనం చేయడానికి అంతా కూడా అంగీకరించారు, తాను మాత్రం విభేదించానని చెప్పింది. అవసరమైతే తాను రాజీనామా చేస్తాను, పార్టీ పదవికి రాజీనామా చేస్తాను, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తాను, కానీ బీజేపీలో విలీనం చేయొద్దని చెప్పి కూడా స్పష్టం చేసినట్టు చెప్తుంది. అయితే ఇన్నాళ్ళు కుటుంబం మధ్య దాగిన వ్యవహారం, పార్టీ మధ్య ముఖ్య నేతల మధ్య జరిగిన అంతర్గత వ్యవహారం ఈరోజు బయటపెట్టింది. ఇది కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చే అంశమే. ఎందుకంటే బీజేపీకి బీఆర్ఎస్ బీ టీం అంటూ అనేక సందర్భాల్లో విమర్శించిన కాంగ్రెస్కి ఈరోజు కవిత చేసిన విమర్శలు అనేవి ఒక కొత్త ఉత్సాహాన్ని, ఊపుని తీసుకొచ్చాయి. ఎందుకంటే ఆ కుటుంబానికి చెందిన వ్యక్తి ఆ పార్టీలో నాయకురాలే ఈరోజు విమర్శించిందంటే ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు ఒక్కటే అని ఇదే అవకాశంగా కాంగ్రెస్ పార్టీ జనాల్లోకి తీసుకువెళ్ళడానికి ఇది ఒక ఛాన్స్గా చెప్పవచ్చు. ఇలా బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం చేయడం అనే అంశం అనేది చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. అంతకుముందు జరిగిన వ్యవహారాన్ని మొత్తానికి బయటపెట్టింది. ఇలా ఒక్కొక్కటిగా పార్టీలోని అనేక అంశాలు బయటపెట్టింది. మొత్తానికి ఒక మాటలో చెప్పాలంటే పార్టీలో ఏం జరుగుతుంది, తనపై ఎవరు కుట్ర చేస్తున్నారనేది ఇండైరెక్ట్గా చెప్పుకొచ్చింది. దీంతో పాటు నా జోలికి రావద్దు, నేను అసలే మంచిదాన్ని కాదంటూ కూడా స్ట్రైట్ వార్నింగ్ ఇచ్చింది. ఇవన్నీ చూసినప్పుడు పార్టీలో మహా అయితే kcr చుట్టూ ఒక ముగ్గురు నలుగురు ఉంటారు. అందులో ప్రధానంగా కేటీఆర్, హరీష్ రావు, కవిత, సంతోష్, ఇంకొంతమంది నేతలు ఉంటారు. అయితే వాళ్ళు మిగతా వాళ్ళకి అంత ప్రాధాన్యత kcr ఇవ్వకపోవచ్చు, కానీ ఖచ్చితంగా హరీష్ రావు, కేటీఆర్, కవిత వీళ్ళు అయితే ఖచ్చితంగా పట్టించుకుంటారు ఆయన. ఈ నేపథ్యంలో kcr తప్ప బీఆర్ఎస్ పార్టీలో మరొక నాయకత్వాన్ని నేను సహించను, అంగీకరించనని చెప్పి కూడా స్పష్టంగా చెప్పింది కవిత. అంటే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ ఉన్నారు. అంటే తండ్రి తర్వాత ఆ పార్టీకి వారసుడిగా, రాజకీయ వారసుడిగా ఇప్పటికే కేటీఆర్ ఉన్నారు. ఇదే విషయాన్ని ఒకసారి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయనకి పదవి ఇచ్చారంటే kcr కూడా అంగీకారంతోనే ఆయన నెంబర్ టూగా ఉన్నారు పార్టీలో. అయితే అది తనకు నచ్చదు, దాన్ని నేను ఒప్పుకోను అంటూ కూడా డైరెక్ట్గా కవిత చెప్పింది. అంటే ఇక్కడ కూడా కేటీఆర్ని కవిత టార్గెట్ చేస్తుంది అనేది మనకి స్పష్టం అవుతుంది. పార్టీలో ఒక్క kcr తన తండ్రి తప్ప మరొక నాయకత్వాన్ని నేను అంగీకరించనని కూడా చెప్పేస్తుంది. ఇలా ఇవన్నీ చూస్తే లేఖకు సంబంధించిన విషయం కానీ, ఆ తర్వాత విదేశాల నుంచి తనపై జరుగుతున్న సోషల్ మీడియా కుట్ర కానీ, అదేవిధంగా kcr తప్ప మరొక నాయకుడిని నేను అంగీకరించనని చెప్పి కవిత వ్యాఖ్యలు కానీ, ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా ఆ చిచోరా ఎవరైతే కవిత విమర్శలు చేస్తుందో ఆ చిచోరా కేటీఆర్ అనేది మనకి అనుమానంలో కాదు, ఖచ్చితంగా అవి బలపడుతున్నాయి ఈ వ్యాఖ్యలు చూసినప్పుడు. ఈ విధంగా కవిత రోజు రోజుకి కూడా పార్టీకి దూరం అయ్యేలా వ్యాఖ్యలు చేయడం, లేఖ తర్వాత అనేక అంశాలు మాట్లాడడం పూర్తిగా చెడిన పరిస్థితి అయితే ఈరోజు కనిపించింది. ఈ నేపథ్యంలో ప్రధానంగా కేటీఆర్కి సంబంధించి కానీ, హరీష్ రావు సంబంధించి కానీ, మిగతా నాయకులు కానీ ఎవరు కూడా ఇప్పటివరకు డైరెక్ట్గా స్పందించలేదు. brs పార్టీ నుంచి కవిత వ్యాఖ్యల మీద ఎలాంటి స్పందన ఇప్పటివరకు లేదు. మరి భవిష్యత్తులో ఒకవేళ మాట్లాడతారా? ఎందుకంటే తీవ్ర స్థాయిలో ఆరోపణలు ఈరోజు కవిత చేసింది. ముందుగానే మనం అనుకున్నాం, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కవిత మాట్లాడిన తర్వాత ఇక్కడితో ఆగేలా లేదు. కవిత స్పీడ్ చూస్తుంటే ఖచ్చితంగా తిరిగి మరొకసారి సంచలన వ్యాఖ్యలు, వివాదాస్పద వ్యాఖ్యలు పార్టీకి సంబంధించి చేస్తుందని అంత అనుమానించారు. అనుకున్నట్టే ఈరోజు జరిగింది. మరొక ప్రధాన అంశం, ఎవరైతే నేను తండ్రికి రాసిన లేఖను లీక్ చేశారో ఆ లీక్ వీరులను తేల్చమంటే తిరిగి నా మీదే సోషల్ మీడియా ద్వారా యుద్ధం చేస్తున్నారు, నా మీదే తప్పుడు ప్రచారం చేస్తున్నారు కూడా కవిత ఆవేదన వ్యక్తం చేసింది. మరి అంతా కుటుంబ సభ్యులే, అంతా పార్టీ కోసం కష్టపడ్డవారే, మరి కవిత లేఖను లీక్ చేసిన వాళ్ళ గురించి ఎందుకు తేల్చడం లేదు, వాళ్ళని ఎందుకు బయట పెట్టడం లేదు, వాళ్ళ గురించి తేల్చే వరకు కూడా నేను తగ్గేది లేదు, వదిలేది లేదు అంటుంది. ఈ విధంగా కవిత అనేక అంశాల గురించి మాట్లాడుతూ వచ్చింది. నేరుగా కవిత వ్యాఖ్యలు చూస్తుంటే టార్గెట్ కేటీఆర్ అనేది మనకు స్పష్టమవుతుంది. ప్రధాన అంశం ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ గురించి కూడా కొన్ని వ్యాఖ్యలు చేస్తే ఆ వ్యాఖ్యలను బట్టి మనకి స్పష్టంగా అర్థమవుతుంది. కొన్ని ఏవైతే వార్తలు వస్తున్నాయో, కవిత నెక్స్ట్ కే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళబోతోంది, ఆరుగురు ఎమ్మెల్యేలతో సిద్ధంగా ఉంది, ఆ వ్యాఖ్యలన్నీ కూడా తప్పుడు ప్రచారం అనేది తేల్చి పారేసే విధంగా కాంగ్రెస్ పార్టీపై కొన్ని ఆరోపణలు చేసింది. ఆ పార్టీ మునిగిపోయే నావా, ఆ పార్టీతో నాకు రాయబారాలు ఏంటని కూడా తేల్చి పడేసింది. ఇలా ఈ విధంగా కవిత వ్యాఖ్యలు తాజాగా చూస్తుంటే మనం ఒక్క విషయం స్పష్టమవుతుంది, కవిత brs పార్టీతో తెగతెంపులు చేసుకుంది. త్వరలో తను ఒక కొత్త పార్టీ ప్రకటించబోతుంది. తనకంటూ ఒక వ్యూహాన్ని, తనకంటూ కార్యకర్తల్ని, తనకంటూ కేడర్ని సిద్ధం చేసుకుని తెలంగాణలో ముందుకు వెళ్ళబోతుంది అనేది ఈరోజు ఈ వ్యాఖ్యల ద్వారా స్పష్టమవుతుంది. మీరు ఎవరైతే కవిత ఇండైరెక్ట్గా వ్యాఖ్యలు చేస్తుందో ఆ వ్యక్తి ఎవరు అనుకుంటున్నారు, కవిత టార్గెట్ ఎవరు అనుకుంటున్నారు, కవిత ఎవరిని విమర్శిస్తున్నారని మీరు వారి పేర్లు కామెంట్ రూపంలో చెప్పొచ్చు. శేషు, abp desam, Hyderabad.